liquor scam లో ఢిల్లీ ముఖ్యమంత్రి arvind kejriwal కు బెయిల్ లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆయన మధ్యంతర బెయిల్ పిటిషన్పై ఈ మంగళవారం సుప్రీంకోర్టు నిర్ణయం తీసుకోనున్నది. kejriwal అరెస్టు జరిగిన తీరు, చేసిన సమయంపై విచారణ జరపడానికి చాలా సమయం పడుతుంది కాబట్టి ఈలోగా కేజ్రీవాల్కు మధ్యంతర బెయిల్ ఇచ్చే విషయంలో నిర్ణయం తీసుకోవడానికి వీలుగా మే 7వ తేదీన ఇరుపక్షాలు సిద్ధమై రావాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. ఢిల్లీ ఎన్నికలతో పాటు ఇతర ప్రాంతాల్లో లోక్సభ ఎన్నికలకు ప్రచారం చేయడానికి కేజ్రీవాల్కు అనుమతించాలా వద్దా, ఒకవేళ అనుమతించినట్టయితే ఎలాంటి షరతులు ఉంటాయన్న దానిపైన న్యాయస్థానం ఇరుపక్షాల వాదనలు విని నిర్ణయం తీసుకోనున్నది. kejriwal జైల్లో ఉంటూ ముఖ్యమంత్రిగా వ్యవహరించవచ్చా, ఫైళ్లపై సంతకాలు చేయవచ్చా అన్న దానిపైన తమ అభిప్రాయం చెప్పాలని ఈడీని సుప్రీంకోర్టు ఆదేశించింది. kejriwal తరపున సుప్రీంకోర్టులో సీనియర్ న్యాయవాది, congress నేత అభిషేక్ మను సింఘ్వి తన వాదనలు వినిపిస్తూ ముఖ్యంగా కేజ్రీవాల్ను అరెస్టు చేసిన సమయాన్ని, సందర్భాన్ని తప్పుపట్టారు. ఢిల్లీలో ఈ నెల 25న ఎన్నికలు జరగనున్నాయి. ఇందుకు సంబంధించి మార్చి 16న నోటిఫికేషన్ వెలువడింది. అదే రోజు నుంచి ఎన్నికల ప్రవర్తనా నియమావళి అమలులోకి వచ్చింది. కేజ్రీవాల్ను మార్చి 21న అరెస్టు చేశారని సింఘ్వి న్యాయమూర్తికి వివరించారు. ఈ విషయంపైన సమాధానం ఇవ్వాలని న్యాయస్థానం దర్యాప్తు సంస్థలను ఆదేశించింది. మే 7న kejriwal కేసుపై నిర్ణయం తీసుకోనున్నది. 8వ తేదీన తెలంగాణ ఎమ్మెల్సీ kavitha bail పిటిషన్పై విచారణ జరగనున్నది. kavitha విషయంలో కోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చెప్పలేం. ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా ఏడాది కాలంగా జైల్లోనే ఉన్నారు. ఆయనకు ఇప్పటి వరకు బెయిల్ లభించలేదు. ఈ దశలో kavitha విషయంలో కోర్టు ఏ విధంగా వ్యవహరిస్తుందో వేచి చూడాలి.